ఆల్, ఇవాళ మీకు లేటెస్ట్గా కొన్న 2 సిల్వర్ ఐటమ్స్ చూపిస్తాను. ఆవు దూడ వెండి ఐడల్, చాలా సింపుల్ వెయిట్లో, చాలా లెస్ వెయిట్లో వచ్చింది. జస్ట్ 1000 రూపీస్కి వచ్చేసింది ఇది. చూడండి, బాగుంది కదా, చాలా బాగుంది కదా. సంక్రాంతికి వెళ్ళినప్పుడు బట్టలు కొనుక్కోమని ఇచ్చారు అమౌంట్. సో అందులో కొంత బట్టలు కొన్నాము, మిగిలిన అమౌంట్తో ఇవి కొన్నా నేను. జస్ట్ 1000 రూపీస్లో వచ్చింది కదా, చాలా బాగుందని కొనేసాను. అలాగే ఒక key chain కూడా కొన్నాను. అలాగే ఈ 1000 రూపీస్లో ఇంకొక key chain కూడా కొన్నాను. జస్ట్ 1000 రూపీస్ అంటే చాలా సింపుల్గా అనిపించింది. ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ కూడా వాడచ్చు. ప్యూర్ సిల్వరే ఇది. సో ఇలా అప్పుడప్పుడు ఫ్యాన్సీ ఐటమ్ సిల్వర్స్ కొని పెట్టామంటే ఏదైనా పూజల్లో అలా వాడడానికైనా గిఫ్టింగ్ పర్పస్కైనా బాగా యూజ్ అవుతాయి.